ప్రకాశం జిల్లా మార్కాపురం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి నామినేషన్ కోలాహలంగా జరిగింది. వేలాది మంది నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో రిటర్నింగ్ కార్యాలయానికి భారీ ఊరేగింపుతో వెళ్లారు. ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు రాఘవరెడ్డి కందుల నారాయణ రెడ్డి కార్యకర్తలకు అభివాదం చేస్తూ సందడి చేశారు. కూటమి నాయకులతో కలిసి రిటర్నింగ్ అధికారి రాహుల్ మీనాకు నామినేషన్ పత్రాలు అందించారు.
నామినేషన్ కార్యక్రమం పూర్తి చేశాను. బ్రహ్మాండంగా ఈ నామినేషన్ కార్యక్రమం జరిగింది. మా కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ ఎంతో జోష్లో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతమైన చేశారు. తప్పకుండా ఈ మార్కాపురం నియోజకవర్గంలో ఈసారి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తుందని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రజలకు ఏం అవసరమో ఏ పార్టీ వాడికి, వైఎస్ఆర్ పార్టీ వాడికి తెలియదు. ఈ ప్రజలకు అవసరమైన చేయాల్సింది పోయి చేయకుండా చేయకుండా మభ్యపెట్టి ఐదేళ్ళు పని జరుపుకొని ఈరోజు మళ్ళీ మేమేదో చేస్తాము, మాకు మాకు మళ్ళీ మాకు అధికారం ఇవ్వండి అని చెప్పి వైఎస్ఆర్ వాళ్ళు అడుగుతా ఉంటే ప్రజలు హేళన చేసి నవ్వుకుంటా ఉన్నారు.